Hi friends, welcome back to our channel Jarapala Vijay for me. ఈరోజు మన దైవదర్శనం వీడియో వచ్చేసి కడప వినాయక నగర్లో ఉన్న శ్రీ విజయదుర్గా దేవి ఆలయానికి అయితే వచ్చాను. ఈ దైవదర్శనం నాది కాదు, మనందరిది. గేటుకు బాగా అలంకరించారు కూడా, చూడడానికి చాలా చక్కగా ఉంది. అలాగే అటు చివరకు చూస్తే దేవతల బొమ్మలు కూడా విద్యుత్ దీపాలతో చాలా చక్కగా డిజైన్ చేశారు. మీరు ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత ఆవరణలో మీకు చాలా మంది ముత్తైదులు కూర్చొని అమ్మవారికి దీపాలు అయితే వెలిగిస్తుంటారు. ఇక్కడ అమ్మవారికి దీపాలు వెలిగించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ ఆలయాన్ని శ్రీ సుధా మల్లికార్జునరావు గారు నిర్మించారు. మీరు ఆలయంలో ప్రవేశించిన తర్వాత మీకు 46 అడుగుల ధ్వజస్తంభం అయితే కనబడుతుంది. ధ్వజస్తంభం నుంచి ముందుకొచ్చి చూస్తే మీకు శ్రీ విజయదుర్గాదేవి వాహనమైన సింహదర్శనం కలుగుతుంది. ఇక్కడ చాలా మంది భక్తులు ఉన్నారని చెప్పేసి నేను వీడియో తీయలేకపోయాను. ధ్వజస్తంభం నుంచి ఎడమవైపుకి 3 సార్లు అయితే ప్రదక్షిణ చేసిన తర్వాత మీరు అమ్మవారిని అయితే దర్శించుకోండి. అలా చేసిన మంచి ఫలితం అయితే మనకు దక్కుతుంది. ఇక్కడ భక్తులకు ఇచ్చే అమ్మవారి ప్రసాదం చాలా రుచికరంగా ఉంటుంది. అన్న ఎవరో నా ముందు నుంచే ప్రసాదాలు తీసుకుపోతున్నారు. అమ్మవారి దర్శనం కంటే ముందుగానే మనకు శాశ్వతంగా ప్రతిష్ఠించిన శ్రీచక్ర పీఠం అయితే దర్శనమిస్తుంది. అక్కడ నుండి చూస్తే అమ్మవారు శంఖ చక్రాలు ధరించి ఎంతో ప్రకాశవంతంగా కనిపించే అమ్మవారి ముక్కు పుడక, నుదుటిన పెద్ద బొట్టుతో స్వచ్ఛమైన నవ్వు ముఖంతో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. 9 రోజుల పాటు జరుపుకునే ఈ నవరాత్రుల ఉత్సవాల్లో అమ్మవారికి అంగరంగ వైభవంగా జరుపుతారు. అలాగే ఈ నవరాత్రుల్లో ఒక్కో రోజు ఒక్కో రకంగా అమ్మవారిని అయితే అలంకరిస్తారు. నవరాత్రి మొదటి రోజు అమ్మవారు మనకు శైలపుత్రికగాను, రెండవ రోజు బ్రహ్మచారిణిగాను, మూడవ రోజు చంద్రఘంటగాను, నాలుగవ రోజు కూష్మాండగా, ఐదవ రోజు స్కందమాతగా, ఆరవ రోజు కాత్యాయనిగా, ఏడవ రోజు కాళరాత్రిగా, ఎనిమిదవ రోజు మహాగౌరిగా, తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రిగా, ఇలా 9 రోజులు 9 రూపాల్లో మనకైతే అమ్మవారి దర్శనం అయితే ఇస్తారు. ఈ మండపంలో నుంచి మీరు బయటకు వచ్చి చూస్తే మీకు యాగశాల దర్శనం ఇస్తుంది. ఇక్కడ చండీ యాగం, విశ్వశాంతి యాగం, వర్ణయాగం, బ్రహ్మయజ్ఞం వంటివి నిర్వహిస్తూ ఉంటారు. యాగశాల నుంచి ముందుకు వచ్చి చూస్తే మీకు నవగ్రహాల మండపం అయితే కనబడుతుంది. ఈ నవగ్రహాల దర్శనం మనం ఎప్పుడు చేసుకోవాలంటే అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మనం నవగ్రహాల దర్శనం అయితే చేసుకోవాలి. ముందే వెళ్ళి చేసుకోకూడదు. కాలసర్ప దోషం చాలా చెడ్డదిగా భావిస్తారు. ఈ దోషం ఉన్న వాళ్ళు సంతానహీనులుగాను, ఉద్యోగహీనులుగాను, అవివాహితులుగాను దుష్ఫలితాలకు గురవుతుంటారు. ఈ దోషం నుండి బయటపడేందుకు భక్తులు రాహుకాల పూజల్లో పాల్గొంటారు. దేవి ఖడ్గమాల, త్రిశతి, లలిత సహస్రనామం, శ్రీ విజయదుర్గాదేవి అష్టోత్తర నామాలు వంటి నామాలు పారాయణం చేస్తుంటారు. అమ్మవారికి ఇష్టమైన నిమ్మకాయల్లో 8 దీపాలు వెలిగించి పూజలు నిర్వహిస్తుంటారు. ప్రతి మంగళవారం రాహుకాల పూజలు ఈ ఆలయంలో ప్రత్యేకంగా నిర్వహిస్తుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.